అంటే అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి సంబంధించి కొత్త వీడియో ఒకటి మనం చూస్తున్నాం TV nine స్క్రీన్ మీద. బీజే మెడికల్ కాలేజ్ బిల్డింగ్ నుంచి కొంతమంది విద్యార్థులు కిందికి దూకడం మనం చూస్తున్నాం. అక్కడ నుంచి ఒక పెద్ద బట్ట పైనుంచి కట్టుకొని కొంతమంది విద్యార్థుల్ని ఫైర్ టీం కాపాడింది. అంటే అందరికీ తెలుసు, దురదృష్టవశాత్తు పలువురు మెడికోలు ఈ ప్రమాదంలో మరణించారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి సంబంధించి మరో సంచలన వీడియో బయటకు వచ్చింది. ప్రమాదం జరిగిన ఐదు రోజులకు ఈ వీడియో బయటకు వచ్చింది. ఎయిర్ ఇండియా ఫ్లైట్ కుప్పకూలిన బీజే మెడికల్ కాలేజ్ బిల్డింగ్ నుంచి మెడికల్ విద్యార్థులు కిందకు దూకుతున్న వీడియో సంచలనం రేపుతోంది. హాస్టల్ గది నుంచి ఒక బెడ్షీట్ సాయంతో దాన్ని అక్కడ కట్టి దాని సాయంతో కొంతమంది కిందకు దూకే ప్రయత్నం చేశారు. అండ్ ఫైర్ టీం కూడా అదే టైంలో అక్కడికి చేరుకున్నారు. ఒక పెద్ద నిచ్చెన తీసుకొచ్చి విద్యార్థుల్ని కిందకు దింపేందుకు సహాయక చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంలో నలభై మందికి పైగా మెడికల్ విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. మిగతా ప్రమాదం జరిగిన తర్వాత ఒక్కసారిగా భయపడుతూ అక్కడే దాక్కున్న వాళ్ళు ఇలా వాళ్ళ బెడ్షీట్ని పైనుంచి కిందికి కట్టి దాని సాయంతో కిందికి దూకడం మనం చూస్తున్నాం. అయితే ప్రమాదం జరిగిన వెంటనే కూడా సహాయక బృందాలు అక్కడికి వెళ్ళాయి కాబట్టి వాళ్ళు కూడా ఈ కిందికి దూకే విద్యార్థులకు సాయం అందించారు. ఎందుకంటే పైన ఒక్కసారిగా కూలింది కాబట్టి, పైన కూడా కొంచెం మంటలు చెలరేగాయి కాబట్టి ఏం జరుగుతుందన్న భయంతో వీళ్ళు తప్పించుకున్నారు. వీళ్ళందరూ ఇప్పుడు సేఫ్గా విన్నారు. రైట్, మనం చూస్తున్న విజువల్ అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి సంబంధించిన ఒక కొత్త వీడియో ఇది. ఏ కాలేజ్ మీదైతే బీజే మెడికల్ కాలేజ్, ఏ కాలేజ్ బిల్డింగ్ మీదైతే విమానం కుప్పకూలిందో, ఎక్కడైతే దురదృష్టవశాత్తు మెడికోలు కూడా అక్కడ క్యాంటీన్లో భోజనం చేస్తున్న మెడికోలు కూడా చనిపోయారో ఆ బిల్డింగ్ దగ్గర నుంచే ఈ విజువల్ మనం చూస్తున్నాం. ఇది ప్రమాదం జరిగిన ఐదు రోజుల తర్వాత బయటకు వచ్చింది. ప్రమాదం జరగగానే ఒక్కసారిగా బయటపడిపోయి కింద ఫ్లోర్లో ఉన్న మెడికో విద్యార్థులు అటు కిందికి వెళ్లే దారి లేక ఏం జరుగుతుందో అర్థం కాక ప్రాణాల్ని కాపాడుకుందామని చెప్పేసి రూమ్లోని బెడ్షీట్ని తీసుకొని ఆ ఫ్లోర్ నుంచి కిందికి కట్టి వాటి సాయంతో కిందికి దూకుతున్నారు. ఎవరో దీన్ని ఫోన్లో వీడియో తీశారు. సో అదే టైంలో ప్రమాదం జరిగిన వెంటనే ఫైర్ టీం కానీ సహాయక బృందాలు కానీ రెస్క్యూ టీమ్స్ కానీ చేరుకున్నాయి కాబట్టి ఇలా కిందికి దూకుతున్న విద్యార్థులకు వారు కూడా సాయం అందించారు. ఈ విద్యార్థులు సేఫ్గా ఇక కిందికి దూకారు. అందరూ క్షేమంగానే ఉన్నారు.